కలకత్తాలో కాళీమాత మీద రాయబడింది తెలుసా మీకు ఈ సంగతి? వందే మాతర గీతం, వందే మాతరం పాడిస్తున్నారు కదా, కేరళలో కోర్టులో వేశారు, మేము పాడాం. అది కాళీ మాత మీద రాయబడిందంటే సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందో తెలుసా? మీరు అది పాడకపోతే జనగణమన పాడుకోండి అంది, నేషనల్ యాంథంగా. అక్కడ కాళీమాత దేవాలయంలో ఉండే పూజారికి టీబీ వచ్చిందంట, ట్యూబర్క్యులోసిస్, క్షయవ్యాధి, ఎండిపోయాడు, దగ్గుతున్నాడు, అంటుకున్న వాళ్ళందరికీ వచ్చేస్తుంది. గొప్ప దైవజనురాలు మెళ్ళ మీద వేసుకుని తీసుకొచ్చిందంట తన యొక్క ఆశ్రమానికి. వారికి మందులు ఇచ్చి బాగు చేస్తే అతను సిలువ ధరించుకుని తిరిగి వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం. అంతేకాదు, నేను వెళ్ళొచ్చా కలకత్తా, ఆమె యొక్క ఆశ్రమాన్ని చూసొచ్చా. ఆ దైవజనురాలు కీడుకు ప్రతి కీడు చేయొద్దని చెప్పడానికి చెప్తున్నా ఈ మాట. ఆ దైవజనురాలు ఒక దినాన బిస్కెట్ కంపెనీ యజమాని దగ్గరికి వెళ్ళిందంట. అయ్యా, నేను ఇక్కడ ఉన్నటువంటి అనాథలను పోషిస్తున్నాను, బీదలను కనికరిస్తున్నాను, కుష్ఠరోగులకు సహాయం చేస్తున్నాను, మీరేమైనా సహాయం చేస్తారా బాబు అని చెప్తే, మరి ఎవరు చెప్పారో అతనికి మత మార్పిడి చేస్తుందని చెప్పారేమో, ఏమేమి చెప్పారో ఇటు చూడండి. ఆ బిస్కెట్ కంపెనీ యజమాని గొంతులో నుండి తెమడంతా లాగి అంటాం కదా, గొంతులో నుండి ఇది లాగి మదర్ తెరిసా ముఖం మీద ఊసాడంట. తెలుసా మీకు మదర్ తెరిసా నోబెల్ శాంతి గ్రహీతమా? భారతరత్న. భారతరత్న ఎట్లా వచ్చింది తెలుసా? ఆమెకు నోబెల్ శాంతి బహుమతి ఇచ్చినాక మనోళ్ళు కంగారు పడి వెళ్ళి, అమ్మో ప్రపంచంలోనే నిన్ను గుర్తించారమ్మా, ఇండియాలో గుర్తించకపోతే ఎట్లా, అప్పుడు భారతరత్న ఇచ్చారు. ఆమె దగ్గరికి ఇందిరాగాంధీ గారు అప్పుడు ప్రధానమంత్రి స్వయంగా వచ్చి, అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళినా టికెట్ మేము పే చేస్తాం గవర్నమెంట్ తరపు నుండి అని టికెట్ ఫ్రీ ఇచ్చారంట. ఆమె విమానం ఎక్కితే టికెట్ ఫ్రీ, ట్రైన్ ఎక్కితే టికెట్ ఫ్రీ, బస్ ఎక్కితే టికెట్ ఫ్రీ, హాట్ లైన్. అమ్మా మదర్ తెరిసా మీతో మాట్లాడతారంటే ఇందిరాగాంధీ మాట్లాడతారు. కానీ ఆమె మాట్లాడలా ఇందిరాగాంధీతో. ముఖం మీద ఊస్తే చూడండి, కీడుకు ప్రతి కీడు చేయొద్దని చెప్తున్నా, ఆకువలే ఆక్సిజన్ అందించమని చెప్తానికి చెప్తున్నా ఇవన్నీ. ఇది చూడండి, ఇది ఎట్లా తుడుచుకుందంట, ఆ తెమడంతా ముఖం మీద నుండి ఇట్లా తుడుచుకుని ఇట్లా చూపించిందంట. అయ్యా ఇది మీరు నాకు ఇచ్చారు, నా బిడ్డలకు కూడా ఏమన్నా ఇస్తారా అని రెండో చేయి చాపిందంట. నేను విన్న సాక్ష్యం ఏంటంటే, ఆ బిస్కెట్ కంపెనీ యజమాని గజ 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 వణికిపోతూ లేచాడంట సీట్లో నుంచి. గడ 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 వణికిపోతూ లేచి మదర్ తెరిసా కాళ్ళ మీద పడి, అమ్మా నీ గురించి ఎవరో ఏదో చెప్తే ఏదో అనుకున్నాను, కానీ నువ్వు దేవదూత అమ్మా. కీడుకు ప్రతి కీడు చేయడానికి ప్రభువు మనలను పిలవలేదు. వాళ్ళు కీడు చేస్తే మనం ఏం చేయాలి? మేలు చేయాలి. దేవునికి స్తోత్రం.